Hello hi friends, welcome to my channel SunithaVenkat creations. ఈరోజుటి వీడియోలో ఏపీ రాష్ట్రంలో ఉన్నటువంటి డ్వాక్రా మహిళలందరికీ ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అతి ఉపయోగపడే శుభవార్తనైతే చెప్పనుందండి. సో వీరందరి ఖాతాల్లో కూడా ఈ యొక్క 2025వ సంవత్సరంలో రెండు పథకాల ద్వారా డబ్బులు అయితే జమ చేయబోతోందండి. ఈ యొక్క రెండు పథకాల ద్వారా డ్వాక్రా మహిళలు అయితే బెనిఫిట్ అయితే పొందవచ్చు. సో ఏ పథకాలు తీసుకొస్తున్నారు, ఏ పథకాల ద్వారా బెనిఫిట్ పొందవచ్చు అనేది వీడియోలో క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. వీడియో ఎండ్ వరకు చూడండి. వీడియోలో ఉన్న ఇన్ఫర్మేషన్ యాక్చువల్ అనుకుంటే, యూజ్ఫుల్ అనుకుంటే గనుక తప్పకుండా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫాలో అవుతూ ఉండండి. ఇక ఏపీ రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డ్వాక్రా మహిళలకి ఆడబిడ్డ నిధి పథకాన్ని అయితే తీసుకొస్తుందండి. డ్వాక్రా మహిళలు ఎవరైతే ఉన్నారో ఆడబిడ్డ నిధి పథకం ద్వారా ప్రతి నెల కూడా 1500 రూపాయలు పొందవచ్చు. ఈ విధంగా సంవత్సరానికి 18,000 రూపాయలు, 5 సంవత్సరాలకు గాను 90,000 రూపాయలు అయితే ఒక ఎలిజిబిలిటీ అయిన డ్వాక్రా మహిళలు అయితే పొందవచ్చు. సో ఈ రకంగా ఆడబిడ్డ పథకాన్ని అయితే 2025 సంవత్సరంలో తీసుకురావాలని అయితే రాష్ట్ర ప్రభుత్వం చూస్తుందండి. కాబట్టి ఈ యొక్క పథకానికి సంబంధించి అధికారులకు మార్గదర్శకాలన్నీ ప్రిపేర్ చేయాలని చెప్పేసి కూడా ఆదేశాలు అయితే జారీ చేయడం జరిగిందండి. రాష్ట్ర ప్రభుత్వం కూడా మనకి కేబినెట్ భేటీలో కొన్ని పథకాలకు సంబంధించి మార్గదర్శకాలు కూడా ప్రిపేర్ చేయాలని, ముఖ్యంగా మహిళలకు సంబంధించి వారిని అధికంగా బలోపేతం చేయాలని కూడా రాష్ట్ర ప్రభుత్వం భావిస్తుందండి. కాబట్టి ఈ యొక్క పథకాలు తీసుకొస్తున్నట్లు కూడా మనకు తెలుస్తుంది. ఆడబిడ్డ పథకానికి అప్లై చేసుకోవాలనుకుంటే తప్పకుండా ఆధార్ కార్డు అయితే ఉండాలండి, రేషన్ కార్డు అయితే ఉండాలండి. దీంతో పాటు caste, income, date of birth of certificate అయితే ఉండాలండి. బ్యాంక్ అకౌంట్ అయితే ఉండాలి. మీరు చదువుకుంటే గనుక చదువుకున్న సర్టిఫికేట్స్ అయితే పెట్టవలసి ఉంటుంది. ఒకవేళ చదువుకోలేదంటే గనుక పర్లేదు. అయితే ఈ యొక్క పథకం అనేది గరిష్టంగా ఇంట్లో ఒక్కరికైతే ఇస్తారండి. రాష్ట్రంలో ఉండేటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీలు, ఓసీలో ఉండేటువంటి అగ్నివర్ణ పేదలు ఎవరైతే ఉన్నారో వారికి సంబంధించి అయితే ఈ యొక్క పథకం రాబోతుందండి. ఇక ఈ యొక్క పథకం ద్వారా 18,000 రూపాయలు సంవత్సరానికి, 90,000 రూపాయలు అయితే 5 సంవత్సరాలకు కానీ రాష్ట్ర ప్రభుత్వం చెల్లించబోతోందండి. ఇక ఆడబిడ్డ పథకాన్ని అయితే 2025 సంవత్సరం సంబంధించి అయితే రాష్ట్ర ప్రభుత్వం తీసుకొస్తున్నట్లు పేర్కొంది. కాబట్టి ఈ యొక్క ఫిబ్రవరి ఎండింగ్లో మనకి తీసుకొచ్చే అవకాశం అయితే ఉందండి. దీనికి సంబంధించిన డేట్లు, మార్గదర్శకాలు కూడా త్వరలోనే ప్రిపేర్ చేసి రిలీజ్ చేయబోతున్నారు. సో ఈ యొక్క పథకం రాబోతోంది. దీని ద్వారా డ్వాక్రా మహిళలకు సున్నా వడ్డీ పథకం ద్వారా ఇంట్రెస్ట్ డబ్బులు కూడా పడబోతాయండి. సున్నా వడ్డీ పథకం ద్వారా ఇంట్రెస్ట్ డబ్బులు ఏ విధంగా పడబోతున్నాయో అండి, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డ్వాక్రా మహిళలకు 10 లక్షల రూపాయల లోన్ అయితే ఇస్తున్నారండి బ్యాంకు నుంచి. సో ఈ యొక్క 10 లక్షలు కూడా డ్వాక్రా మహిళలు తీసుకున్న తర్వాత 10 మంది డివైడ్ చేసుకుని పంచుకుంటారండి. మనిషికి 1,00,000 రూపాయలు చొప్పున అయితే అవుతుంది. ఈ యొక్క 1,00,000 రూపాయల పైన వీరికి ఎటువంటి ఇంట్రెస్ట్ కూడా లేకుండా ఇక్కడ వీరు కట్టవలసి అవసరం అయితే లేదండి. ఎందుకంటే బ్యాంకులు 10 లక్షల పైన ఇంట్రెస్ట్ డబ్బులు అయితే వేస్తాయండి. వేసిన తర్వాత రాష్ట్ర ప్రభుత్వం సున్నా వడ్డీ పథకానికి ద్వారా ఆ ఇంట్రెస్ట్ డబ్బులు అంతా కూడా చెల్లించడం అయితే జరుగుతుంది. కాబట్టి డ్వాక్రా మహిళలు ఎటువంటి ఇంట్రెస్ట్ అయితే కట్టాల్సిన అవసరం అయితే లేదండి. అసలు తీసుకున్న అసలు కట్టేస్తే చాలండి. మీరు ఈ రకంగా ఏంటంటే 2019 నుంచి ప్రజెంట్ ఇప్పటి వరకు ఎవరైతే ఆల్రెడీ లోన్ తీసుకుని ఉన్నారో ఆ లోన్లకు కూడా సున్నా వడ్డీ పథకం అనేది వర్తిస్తుంది. ప్రజెంట్ ఎవరైతే డ్వాక్రా మహిళలు లోన్ తీసుకుంటున్నారో వారికి సంబంధించి కూడా సున్నా వడ్డీ పథకం అయితే వర్క్ అవుతుందండి. సో ఈ రకంగా డ్వాక్రా మహిళలు పాత గ్రూపులు, ఓల్డ్ గ్రూపులు ఏవైతే ఉంటాయో సో 10 లక్షల దాకా లోన్ తీసుకుంటే గనక వారికి సంబంధించి సున్నా వడ్డీ పథకం అయితే వర్తిస్తుందండి. డ్వాక్రా మహిళలకు ఈ యొక్క సున్నా వడ్డీ పథకం ద్వారా డబ్బులు కూడా ఈ యొక్క 2025 సంవత్సరంలోనే రాష్ట్ర ప్రభుత్వం తీసుకురావాలనుకుంటుంది. సో దీనికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం దీనికి సంబంధించి మనకి అప్డేట్ కూడా ఇస్తుందండి. మార్గదర్శకాలన్నీ కూడా ప్రిపేర్ చేయాలని కూడా చూస్తుందండి. ఇక అదేవిధంగా డ్వాక్రా మహిళలకి పర్సనల్ లోన్స్ కూడా ప్రొవైడ్ చేస్తున్నారండి. లోన్ తీసుకోవాలనుకుంటే కనుక బ్యాంకుకు వెళ్ళి పర్సనల్ లోన్ మీరైతే అప్లై అయితే చేసుకోండి. మీరైతే 40,000 రూపాయల నుంచి 2 లక్షలు, 3 లక్షల దాకా కూడా లోన్స్ అయితే పొందొచ్చు. ఎలిజిబిలిటీ ఉన్న డ్వాక్రా మహిళలందరికీ కూడా ఈ యొక్క లోన్స్ అయితే డ్వాక్రా గ్రూప్లో ఉంటే చాలు, డ్వాక్రా మహిళ అయ్యి ఉంటే చాలండి, మీకైతే శ్రీనిధి పథకం ద్వారా లోన్స్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుందండి. సో ఇది ఫ్రెండ్స్, వీడియోలో ఇలాంటి అప్డేట్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. Thanks for watching.